ఇండిపెండెంట్ని సపోర్ట్ చేసింది.
హుహు. హ్మ్.
అంటే అప్పుడు మిగతా వాళ్ళు ఎవరైతే నమ్ముకుని ఉన్న వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళందరూ పోటీ చేశారు, ఇండిపెండెంట్గా వేసి ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి మద్దతు ప్రకటించింది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే గెలిచింది హస్తం గుర్తు బ్యాచ్ని.
హ్మ్.
అప్పుడే కమ్యూనిస్టులు ఫైనల్గా అధికారం వచ్చింది. తర్వాత కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉందన్నమాట ఆ టైంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే అంత ఫెరోషియస్ క్యారెక్టర్ అమ్మాయి ఆవిడ రత్నకుమార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికన్నా ప్రాబ్లం వచ్చిందంటే వెళ్ళిపోద్ది అంతే, అందరు ఎదురుగుండానే చెడుగుడాడేస్తుంది.
హ్మ్. అవును.
ఓ రకంగా చెప్పాలంటే విజయవాడలో ఒక ఇన్ఫ్లుయెన్స్ అన్నటువంటిది చూపించగలిగింది, తనంటే ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆమె మెంటాలిటీ అమ్మాయికి ఉంది అప్పుడు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి గైడెన్స్, వీళ్ళ కుటుంబానికి పెద్ద సమస్య గైడెన్స్. రాధా చేసిన తప్పు, రత్నకుమారి చేసిన తప్పు, ఈ అమ్మాయి చేస్తున్న తప్పు, వాళ్ళ కులపు వాళ్ళే ఎవరెవరో చెప్పిన మాటలు వింటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంగవీటి వారసుల యొక్క ఇమేజ్ ప్యాటర్న్ని గుర్తుపెట్టుకుని సమాజంలో ఒక స్ట్రేచర్ని క్రియేట్ చేసుకోవడం దగ్గర ఫెయిల్ అయ్యారు వీళ్ళు.
అవును.
ఇవాళకి కూడా వంగవీటి వారసులుగా వీళ్ళకి గౌరవిస్తున్నారు, అది గుర్తు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళల్లో వీళ్ళు గొడవ పడితే మళ్ళీ వాళ్ళు బాధపడతారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో వీళ్ళు ఎక్కడ ఉండాలా, పిలిచి ఇవ్వాలా సీట్లు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి.
హ్మ్.